ఫ్రెండ్స్, ఈ పూట ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్, పట్టుబట్టలు ఎలా తయారవుతాయి? పట్టు దారంతో పట్టుబట్టలు నేస్తారు కదా. అయితే పత్తిలాగా పట్టు ఒక చెట్టు కాదు. పట్టుపురుగు అనే ఒక రకం కీటకం ఉంటుంది. ఇది రక్షణ కోసం తన చుట్టూ గూడు అల్లుకుంటుంది. ఈ గూడు బలమైన సన్నని దారాల దారాలుగా ఉంటుంది. ఈ సన్నని దారాలే పట్టుదారాలు. ఈ దారాలనే సాగతీసి మగ్గం మీద బట్టలుగా నేస్తారు. మన దేశంలో పట్టుతో బట్టలు నేయడం ఈనాటిది కాదు, నాలుగైదు వేల ఏళ్ల పైనుంచే అమల్లో ఉంది. రెండో ప్రపంచ యుద్ధంలో పారాచూట్ల తయారీలో పట్టును వాడారు. ఇవి సన్నగా గట్టిగా ఉండటమే కారణం. మన దేశమే ఇతర దేశాలకు పట్టును సరఫరా చేసేది. తర్వాత పట్టు గిరాకీ పెరిగింది. ఆ గిరాకీ తట్టుకోవడం కోసం పట్టును ఎక్కువగా తయారు చేయాలి. అందుకు పట్టు పురుగుల్ని పెంచడం ఎక్కువ చేశారు. ఇదే పరిశ్రమగా ఎదిగింది. పట్టు పురుగు నుండి దారం ఎలా వస్తుందో కూడా తెలుసుకుందామే. ఈ పట్టు పురుగు గుడ్డు చీల్చుకుని బయటకు వస్తుంది. ఇది తన చుట్టూ గూడు అల్లడం మొదలు పెడుతుంది. ఇది ఎంత చిక్కగా గూడు అల్లితే అంత మంచి దారం తయారవుతుంది. గూడు పూర్తి కాకుండానే చాలా పురుగులు చచ్చిపోతాయి. ఈ గూళ్ళు కూడా అంత మంచివి కాకపోవచ్చు. ఇరవై కిలోల గూళ్ళ నుండి ఒక కిలో దారం మాత్రమే వస్తుంది. పట్టులో చాలా రకాలు ఉన్నాయి. mulberry పట్టు, టస్సర్, ఏరి, మూగా. ఈ మూగా అనే పట్టుదారం మన దేశంలోనే దొరుకుతుంది. ఈరి అనే పట్టుదారం తయారు చేయడంలో మన దేశం ముందుంది. టస్సర్ పట్టుదారం తయారీలో మనది రెండవ స్థానం, mulberry తయారీలో ఐదవ స్థానం. కొత్త రకం పట్టు పురుగులు, విదేశీ పట్టు పురుగుల్ని మన వాటితో కలిపారు. సంకరజాతి పట్టు పురుగులు పుట్టాయి. నాణ్యత బాగా పెరిగింది. విదేశీ పట్టు పురుగుల్ని ఇక్కడే పెంచుతున్నారు. దీనివల్ల నాణ్యత పెరిగింది. పట్టు తయారీ పదిహేను వేల టన్నులు పెరిగింది. పట్టు పురుగుల్ని చక్కగా పెంచడం ఒక పద్ధతి. పట్టు పురుగులు mulberry చెట్ల ఆకుల్ని తింటాయి. వీటికి మంచి ఆహారాన్ని అందించాలి. అప్పుడే చిక్కని గూడు కడుతుంది. అందువల్ల mulberry తోటల్ని బాగా ఎక్కువ సంఖ్యలో పుట్టించాలి. mulberry ఆకులు ఏపుగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఆకుల్ని కత్తిరించి వీటికి ఆహారంగా వేస్తారు. ఇలాంటి ఆకులు తిని పట్టు పురుగులు బాగా పెరుగుతాయి, మంచి గూళ్ళు కడతాయి. ఇదండి పట్టు కథ.